హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to V S K vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి గిఫ్ట్ షాప్కి వచ్చాను గిఫ్ట్ కొనడానికని. హోటల్కి వచ్చామండి. ఈరోజు ఏంటంటే మా అక్క వాళ్ళ పాపది Birthday ఉందని అలాగా ఫుడ్ పెట్టుకొని మా బాబు, నేను, మా డాడీ అందరం తింటున్నామండి. అక్కడ మా డా మా బాబు నాన్ వెజ్ పెట్టుకున్నాడు, నేను వెజ్ పెట్టుకున్నాను. తిందేనండి Birthday, Suviksha second birthday. చాలా ముద్దుగా ఉంటుంది పాప. ఇదిగోండి తను మా అక్క వాళ్ళ పాప. ఇలా మీకు ఫుడ్ చూపించడానికి వస్తున్నాను. అవన్నీ అక్కడ ఉలవచారు చూసానండి చాలా రోజుల తర్వాత. ఇక్కడ ఆలు సిక్స్టీ ఫైవ్ ఇవన్నీ కర్రీస్ అండి. ఇక్కడ పన్నీర్ కర్రీ, ఇక్కడ ఫ్రైడ్ రైస్, ఇవన్నీ. ఇక్కడ ఒక మూడు రకాల సూపులు ఉన్నాయండి ఆ సూప్లో వేసుకోవడానికి. ఇక్కడ సగ్గుబియ్యంతో వడ అండి. ఇవన్నీ బ్రెడ్లండి. ఇదిగోండి ఇవి ఇంకా అక్కడ ఒక సూప్ ఉంది కదా, ఇవి ఇంకొక రెండు సూపులు. ఈ సూపుల్లో ఈ నేనైతే ఈ వెజ్ సూపు ట్రై చేశానండి. నేను ఎక్కువ సూప్స్ తాగను. ఇదిగోండి వెజ్ సూప్ ట్రై చేశాను. వెజ్ సూప్ అయితే చాలా బాగుంది. ఆ తర్వాత ఇక్కడ పుదీనా కొత్తిమీరతో చేసిన సూప్ అండి. ఇదైతే నేను టేస్ట్ చేయలేదు, గ్రీన్ కలర్లో చూసేసరికి తినాలనిపించలేదు, కానీ ఇదే బాగుంటుందండి. నేనైతే వెజ్ సూప్ ట్రై చేశాను. ఆ తర్వాత నెక్స్ట్ ఇదిగోండి చికెన్ బిర్యానీ. అసలు నాకు చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం, కానీ ఆ రోజు థర్స్డే పడిందండి. మీలో ఎంతమందికి రోజు చికెన్ బిర్యానీ పెట్టినా తింటారో చెప్పండి. నేనైతే రోజు పెట్టినా తింటాను, కానీ అంత మంచిది కాదు కదా chicken biryani. Chicken biryani chicken biryani అని షార్ట్ కూడా ఉంటుంది కదా, అంత ఇష్టమండి. ఇదిగోండి ఇక్కడ ఎగ్ కర్రీ. ఆ తర్వాత ఇక్కడ ఇది అపోలో ఫిష్ అంటారు కదా, అపోలో ఫిష్ చికెను. ఇక్కడ అన్ని పెరుగుకి పెరుగుకి సంబంధించినవి ఉన్నాయి. దహి వడ, దహి రైస్, కర్డ్, కచంబరు ఇవన్నీ ఉన్నాయి. ఇందులో మనకి ఏది నచ్చితే అది తినొచ్చండి. ఇక్కడ ఏమొంచి కేక్స్ ఉన్నాయి. ఇది నార్మల్ కేకేనండి. ఇది క్రీమ్ కేక్, మొత్తం క్రీమ్ ఉండి కిందన కేక్ ఉంటుంది. అదే బాక్స్ కేక్లా ఉంటుంది. అదేమొంచి కోకోనట్ కేకు, పక్కన బ్రెడ్ హల్వా ఉంది. ఆ తర్వాత ఇది రసగుల్లా, ఆ పక్కన ఉన్నది చంచం ఏదో అంటారు కదా. తర్వాత ఫ్రూట్ సలాడ్. ఇక్కడ ఇవన్నీ సలాడ్స్ అండి. ఇది స్వీట్ కార్న్ దలియాతో చేసిన సలాడ్ అట, చాలా బాగుంది. పాపడ్ చాట్ కూడా ఉందండి. నేనైతే ఈ రెండు చాలా ఇష్టం మీద తిన్నాను. ఇలా తిన్న తర్వాత బా అదే పాపకి కేక్ కట్ చేస్తారంటే లోపలికి వచ్చాము. ఇదిగోండి ఇక్కడ పాప కేక్ కట్ చేస్తుంది. చాలా ఎంజాయ్ చేసుకొని కేక్ కట్ చేసింది. ఎవరైనా పిల్లలు ఏడుస్తారు కదా, తిని మాత్రం ఎంజాయ్ చేసింది బాగా. అదిగోండి వాళ్ళ డాడీకి వాళ్ళ మమ్మీకి పెడుతుంది. మీరు చూసి అండి, ఫ్యామిలీ పిక్స్ అన్నీ ఉన్నాయి.
అదిగోండి, ఫ్యామిలీ పిక్స్ అయిన తర్వాత ఫుడ్ తిన్నామండి. మా బాబుకి అయితే ఎక్కడికి వచ్చినా బెలూన్స్ కావాలంటాడండి. ఇదిగోండి, అవన్నీ Birthday పార్టీ అయిపోయిన తర్వాత బెలూన్స్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నామండి. వైజాగ్లో నైట్ టైము ఇలా ఉంటుందండి. ఇక్కడ ట్రైన్ ఉంటుంది కదండి, చూడడానికి బాగుంటుంది వైజాగ్లోని. ఇదిగోండి, చూసేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.